ఉదయగిరి మండలం మాసాయిపేట వెళ్లే మార్గంలోని మలుపు వద్ద పలు ప్రమాదాలు జరిగి కొంతమంది మృత్యువాత పడటం జరిగింది. ఇందులో భాగంగా ప్రమాదం జరిగిన ప్రదేశాన్ని ఇటీవల టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి పరిశీలించారు. రహదారి వెంబడి మలుపులు ఉండటం, చెట్లు ఏపుగా పెరగటంతో ఎదురెదురుగా వచ్చే వాహనాలు వాహనదారులకు సరిగా కనిపించకపోవడంతో ఈ ప్రమాదాలు జరుగుతున్నాయని గమనించిన ఆయన మన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రమాదాలను నివారించేందుకు మలుపుల వద్ద స్పీడ్ బ్రేకర్లను ఏర్పాటు చేయించారు. వాహనదారులు మలుపుల వద్ద తగు జాగ్రత్తలు పాటించాలని, తద్వారా ప్రమాదాలను నివారించవచ్చని ఆయన తెలియజేశారు.
జనరల్ బాడీ మీటింగ్ ఏదో ఉంది, దీనికి వరకుంట పడిపోతున్నాను. మస్తాన్ రావు.
అన్న, ఆర్ఎండ్లు వచ్చారా?
వాళ్ళే నువ్వు చెప్పింది. ట్రీట్మెంట్ చేపిస్తే ఈ పొలం కంబైన్డ్ సర్వీస్
వాళ్ళే
డబ్బులు సరిపోవాలి సార్.
మెయింటెనెన్స్ లోనే పూర్తి వర్క్ కాదు.
అవన్నీ కావు.
మెయింటెనెన్స్ లో సరిపోదు.
మట్టి తోలి గ్రావెల్ తోలి రివిట్మెంట్ చేస్తే వెడల్పు చేయాలి సార్, వెడల్పు చేయాలి. తర్వాత ఈ పొలం కూడా ఇట్లా ఆడికుంది స్థలము, అది ఒక కట్ట. పర్లేదు, పోత పోత అక్కడ ఇటు బయటకు వచ్చేసారు. బ్లైండ్ కరువు అయింది. దాన్ని కలపాలా అంటే కంబైన్డ్ సర్వే పెడితే నిన్న పోయి ఈ రాయి కూర్చాడు 3 రోజుల నాడు. స్పాట్.
బైక్ కూడా అక్కడే ఉంది అన్న.
స్పాట్.
చనిపోయారు.
అచ్చా, ఈ ఎస్వి చింతల.
మొన్న ఆయన మన బొంతగడే కాలు ఇరిగిపోయింది.
బొంతంగటే కాలు ఇరిగింది.
కాలు ఇరిగిపోయింది.
ఈడ ఒక కేసు
కేసులు కాలు ఇరిగిపోయింది.
ఈ సంవత్సరానికి ఒక 10 ఇన్సిడెంట్లు అవుతుంది. ఈ చెప్పే పొద్దున టెండర్లు ఏం లేవు.